మందు తాగటం వల్ల, అంటే ఆల్కహాల్ తీసుకోవటం వల్ల స్పర్మ్ మీద, అంటే పిల్లలు పుట్టే దాని మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సో మందు అంటే చాలా మంది అనుకుంటారండి, లైక్ బీరు, విస్కీ, వైన్, వీటిలన్నింటిలో ఏది తీసుకోవచ్చు, ఏది చాలా పేషెంట్స్ చెప్తారు, మేడం నేను బీర్ తాగుతాను కానీ విస్కీ తీసుకోను. సో బీర్ కూడా ఇన్ఫాక్ట్ ఎఫెక్ట్ చేస్తుందండి. బట్ రెడ్ వైన్ ఇవి కొంచెం యూస్ఫుల్ ఉంటాయి, like they won't affect the sperm అనమాట. మరి ఇవి ఎటువంటి ఎఫెక్ట్ చేస్తుంది? లైక్ అకేషనల్ డ్రింకర్స్ అంటాం, అప్పుడప్పుడు పార్టీస్కి ఫంక్షన్స్కి తీసుకోవటం వల్ల పెద్ద క్వాలిటీ కానీ స్పర్మ్ మీద కానీ తేడా రాదు. అలా కాకుండా క్రానిక్ అంటారు, అంటే ఎక్కువగా తీసుకుంటారు, like more than 4 drinks in a day లేదా 7 to 14 drinks per week అట్లా తాగే వాళ్ళకి ఏమవుతుంది అంటే లాంగ్ టర్మ్ ఇది ఎక్కువ డోసులు తీసుకుంటే అట్లా లాంగ్ టర్మ్ నుంచి, లేదా తక్కువ డోసులు తీసుకున్న ఎక్కువ long term like more than 5 years 10 years నుంచి మాకు అలవాటు ఉంది, అలవాటు ఉన్న వాళ్ళకి ఎటువంటి స్పర్మ్ పారామీటర్స్ ఎఫెక్ట్ అవుతాయి? ఫస్ట్ కౌంట్ తేడా పడుతుందండి, అంటే కౌంట్ అనేది తగ్గటం. Most of the times motility morphology, అంటే కణం ఉన్నా కూడా బెడ్ మీద పేషెంట్ ఉన్నట్లు అది కదలికలు లేదు, సో దాని యాక్టివిటీ అది చేయలేదు. సో మొటిలిటీ మార్ఫాలజీ అంటే మనకి ఎలా హెడ్ బాడీ టైల్ ఉంటుందో స్పర్మ్కి కూడా హెడ్ బాడీ టైల్ ఉంటుంది, అది డెఫినెట్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఇదే కాకుండా మళ్ళీ స్పర్మ్ వల్ల కూడా మీరు తీసుకునే ఆల్కహాల్ డ్రింక్స్ వల్ల ఏమవుతుంది అంటే బేబీలో కూడా లోపాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. So whoever are taking alcohol, అది దాన్ని ఆపితే ఆటోమేటిక్గా కౌంట్ కానీ మొటిలిటీ కానీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Thank you.